ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జెండా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా mrps ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా mrps మహిళా అధ్యక్షురాలు సత్తిగాని లక్ష్మి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎన్నో విజయాలు, ఉదాహరణకి ఆరోగ్యశ్రీ ప్రదాత మందకృష్ణ మాదిగ, వికలాంగులు వితంతుల కొరకు ఉద్యమం చేసినటువంటి మహానాయకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. పెన్షన్ ఐదు వందల రూపాయల నుండి రెండు వేల వరకు ఇప్పించిన చరిత్ర, అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు మద్దతు పలికిన మహానేత మందకృష్ణ మాదిగ అన్నారు. తెలంగాణ అమరవీరుల కడుపుకోత మహాసభ పెట్టి అమరులకు పది లక్షల రూపాయల పరికరాలు ఇప్పించిన ఘనత మందకృష్ణ మాదిగకు దక్కింది అని అన్నారు. mrps రాష్ట్ర కార్యదర్శి మాజీ బట్టా వెంకటరాములు మాట్లాడుతూ మాదిగ కుల సంఘ సమావేశానికి ఏకంగా ప్రధానమంత్రి మోడీ ఆహ్వానించిన చరిత్ర మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుందని కొనియాడారు. ఆ నిండు సభలో ప్రధానమంత్రి మోడీ ఎస్సీ వర్గీకరణ విషయంలో నేను కట్టుబడి ఉన్నానని, వచ్చే పార్లమెంట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారని మోడీ హామీ ఇచ్చారని, ఇప్పటికైనా మోడీ కట్టుబడి ఉండాలి అని మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి యాదగిరి, మాజీ ఎంఎస్పీ జిల్లా కన్వీనర్ మాజీ పుల్లూరు పురుషోత్తం రెడ్డి, మాచారెడ్డి మండల అధ్యక్షులు బట్టా రమేష్, రామారెడ్డి మండల అధ్యక్షులు రాజా నర్స్, మహిళా అధ్యక్షురాలు లావణ్య, రాజంపేట మహిళా అధ్యక్షురాలు సుజాత, మహిళా నాయకురాలు మానస, రాజేశ్వరి, రజిత, బాబు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కృష్ణమాదిగ గారు పుట్టినరోజు సందర్భంగా బర్త్డే విషెస్ చెప్తున్నారు.
mrps ఆవిర్భవించి
అందులో భాగంగా కామారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో గ్రామ మన కామారెడ్డి జిల్లా mrps తరఫున ప్రత్యేకంగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ ఈ సందర్భంగా మన నిన్ననే మన కాన్షీరామ్ వర్ధంతి జరిగినది. ఆ రోజు సందర్భంగా ఆయన విశేష వర్ధంతి అయిన తర్వాత ఆయన జన్మించాడు జగజీవనరావు, సారీ జగజీవనరావు చనిపోతూ మరి manda krishna madiga రూపంలో జన్మించినటువంటి మహానేత శ్రీ manda krishna madiga గారు నేను అనుకుంటున్నాను. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాలుగా mrps ఆవిర్భవించి ఆవిర్భవించి తదనంతరం మనం ఏ ఏ ఏ పిలుపు ఇచ్చినా ప్రతి ఒక్క పిలుపుకు మనం మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మన manda krishna madiga ప్రతిపాదించినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కాబట్టి, అటువంటి కార్యక్రమాలు కాబట్టి, మరి అదేవిధంగా వృద్ధుల వితంతుల విషయంలో తీసుకుంటే రెండు వేల పెన్షన్ పెరిగింది. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మన manda krishna madiga గారు. ఆ త్వరలో ఆ కార్యాచరణ ప్రకటిస్తారు. మన mrps వర్గీయ విషయం
కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ manda krishna గారి నాయకత్వం. ఈ రోజు కామారెడ్డి జిల్లా తరపు నుంచి గౌరవ శ్రీ manda krishna madiga గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తెలంగాణ ప్రాంతంలో కూడా ఆరు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని సోమవారం నుంచి చలో కట్టడి వికలాంగుల పింఛను కోసము కలెక్టర్ ముట్టడి ఉంది. కాబట్టి మేమందరము అన్నగారి ఆదేశాల మేరకు ఏ కార్యాచరణ ఇచ్చినా ఏది ఇచ్చినా ఆయన అడుగుజాడలో నడుస్తామని మేము మనవి చేస్తున్నాము. ఈ రోజు మేము ఆయన mrps స్థాపించి ముప్పై సంవత్సరాలైంది కాబట్టి ఆయనకి ఎన్నో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో అల్పేరుగాని పోరాటాలు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో అవమానాలు, లాఠీ చార్జీలు అయినా కానీ అన్నగారు కండువా మారలేడు, విడవలేడు. కాబట్టి మోడీ మోడీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు బహిరంగ సభ పెట్టిండు. ఆ సభలో అన్నగారి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఏ కార్యాచరణ ఇచ్చినా మేము అందుబాటులో ఉంటామని ప్రాణ.
తట్టి మేము పేరు పేరున మొన్న ఎలక్షన్లలో చెప్పడం జరిగింది. అంతకుముందు ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామం నా మాదిగ బిడ్డల దగ్గర చెప్పడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏమనగా, వికలాంగులకు ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లల కోసం ఏ రాజకీయ నాయకుడు పోరాటం చేయని, ఏ రాజకీయ నాయకుడు పాపము అని వీళ్ళకు జాలి చూపెట్టిన నాయకుడు లేడు. ఏ రాజకీయ నాయకుడు లేడు, ఏ నాయకుడు దళిత నాయకుడు లేడు. అవి ఉన్నారంటే manda krishna madiga వల్లనే ఇవాళ మాదిగ ఉపకులాలకు ప్రతి ఒక్కరికి అందులో వీళ్ళు వాళ్ళు అని చూడకుండా ఇలా వికలాంగులు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు, అన్ని రోజు నీ వల్లనే చూస్తున్నాము. మాదిగలంటే వాళ్ళతో పెట్టుకోవద్దురా, దళితులంటే వాళ్ళతో పెట్టుకోవద్దురా అన్నది నీ వల్లనే చూస్తున్నామన్నా. ఇంకొకటి దయచేసి ఎక్కడ పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ మాదిగలంటే చాలా గౌరవమైన విషయం, మాదిగ ఉపకులాలంటే చాలా గౌరవమైన విషయం. ఇవాళ ఎవరికి ఆపద జరిగినా మనం పోతున్నాము, మన బిడ్డకి ఎవరికైనా ఏమన్నా జరిగితే ఎవరు రారు, ఏ రాజకీయ నాయకులు రారు. అందులో ముందుండేది manda krishna madigaనే. దీన్ని తెలియజేస్తూ manda krishna madiga గారు ఇంకా వంద బట్టలు చేసుకోవాలి, మనకి ఇంకా చాలా జరగాల్సినవి చాలా ఉన్నాయి, అవన్నీ నెరవేర్చాలని మేము కోరుతూ ముగిస్తున్నాను. నా పేరు లక్ష్మీ మాదిగ.
manda krishna madiga గారు పుట్టినరోజు సందర్భంగా దేశమంతా.
తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.